ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఒకేసారి రెండు ధనయోగాలు కలగబోతున్న ఈ రాసుల వారికి, ఆ రాసుల వారికి డబ్బే డబ్బు. ఇందులో మీరు ఆశ ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక ఈ నెల 29, 30, 31 తేదీల్లో వృషభ రాశిలో చంద్ర, కుజ, గురులు కలిసి ఉండడం జరుగుతుంది. చంద్రుడు గురువుతో కలవడం వల్ల గజకేసరి యోగం, కుజుడితో కలవడం వల్ల చంద్ర మంగళ యోగం ఏర్పడుతుంది. గజకేసరి, చంద్రమంగళ యోగాల వల్ల ఆదాయ వృద్ధికి బాగా అవకాశం ఉంటుంది. మేషం, వృషభం, కర్కాటకం, కన్యం, వృశ్చికం, మకర రాశుల వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రాశుల వారికి ధనయోగాలు పట్టడం వల్ల అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది. ఉద్యోగంలో అంచనాలకు మించి జీతాలు పెరగడం, వృత్తి వ్యాపారాల్లో లాభాలు వృద్ధి చెందడం వంటివి జరుగుతాయి. గృహ వాహన సౌకర్యాలు అమలు చేసుకోగలుగుతారు. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. నిరుద్యోగులకు, ఉద్యోగులకు భారీ జీతభత్యాలతో కూడిన ఆఫర్లు అందుకుంటారు. మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగంలో ప్రాభవం, వృత్తి వ్యాపారాల్లో డిమాండ్ పెరుగుతుంది. ఉన్నత స్థాయి పరిచయాలు విస్తరిస్తాయి. విదేశాల నుంచి ఆఫర్లు అందుకుంటారు. మీరు గాని నిరుద్యోగులైతే శుభవార్తలు వింటారు. అనారోగ్యాల నుంచి చాలా వరకు కోలుకోవడం జరుగుతుంది. జీవనశైలి కూడా మారుతుంది. ఈ రెండు ధనయోగాల వలన పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టమ శని ప్రభావం దాదాపుగా పూర్తిగా తగ్గిపోతుంది. వృత్తి వ్యాపారాల నష్టాల నుంచి బయటపడి లాభాల దిశగా ముందుకు వెళతారు. వ్యక్తిగత సమస్యల నుంచే వాటి నుంచి విముక్తి లభిస్తుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. దాంపత్య జీవితంలో వివాదాలు, విభేదాలు పరిష్కారమే సుఖ సంతోషాలతో సాగిపోవడం వంటివి జరుగుతాయి. నిరుద్యోగులైతే విదేశాల నుంచే ఆఫర్లు వస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే మీ ప్రతిభ పాటవాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీరు కానీ విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఇది మంచి సమయం. సో ఈ రాసుల వారికి 29, 30, 31 తేదీల్లో చంద్ర, కుజ, గురులు కలిసి ఉండడం జరగబోతుంది. దీనివల్ల మేషరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, కన్యరాశి, వృశ్చిక రాశి, మకర రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. సో ఇందులో మీరు రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.